అంతే కదా.
నిజంగా మారాలనుకుంటే మొత్తం జనాభాలో 12% ఉన్నటువంటి ముదిరాజులకు మా పాలు పక్కకు పెట్టరు అని అడగాలి కదా.
అడుగుతున్నా అన్న.
ఇది కదా కావాల్సింది. గన్లకు పోతా అంటావేమో
మళ్ళీ ఇంకో విషయం చూడు ఇక్కడ, ఇంకో ఇంకో ఇంకొక విషయం
ఏం బాయ్ సాబ్ తప్ప ఇది?
బీసీఏలో 7%, బీసీడీలో కూడా 7%. What is difference?
తర్వాత.
ఇప్పుడు దీన్ని నువ్వు అర్థం చేసుకోవాల్సింది అంటే నువ్వు ఏదో ఉద్యమం చేద్దాం అనుకుంటున్నావు కాబట్టి నిన్ను ఎంకరేజ్ చేసే విధంగా చెప్తా ఉన్నా.
అవును అన్న.
ఇక్కడ మారడం వల్ల, ఇప్పుడు మీరు ఇందులోంచి పోవడం వల్ల బీసీడీ వాళ్ళకే లాభం జరుగుతుంది.
అన్న.
అవును.
అర్థమైందా? బీసీడీ వాళ్ళకే లాభం జరుగుతుంది, నష్టం ఎవరు జరుగుతుంది అనేది కాదు, నష్టపోయేది ఒరిజినల్గా మళ్ళీ ముదిరాజులే. ఈ మొత్తం రిజర్వేషన్లో అప్పర్ క్యాస్ట్కు 6% ఉన్నటువంటి అప్పర్ క్యాస్ట్కు 10% రిజర్వేషన్ ఇచ్చినప్పుడు మినిమం 12% ఉన్నటువంటి ముదిరాజులకు 12% రిజర్వేషన్ ఇవ్వాలి కదా.
తర్వాత ఇంకొక చిన్న విషయం,
సపరేట్ రిజర్వేషన్ కోసం డిమాండ్ చేయి.
అన్న.
ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా నీకు ఇంకా ఫుల్ క్లారిటీ రావాలంటే. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంది కదా, ఈడబ్ల్యూఎస్ ఉంది కదా. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 50 మార్కులు వస్తే ఉద్యోగం వచ్చింది. బీసీఏ వాళ్ళకు 70 మార్కులు వచ్చినా ఉద్యోగం రాలేదు.
అన్న.
ఏం కావాలి నీకు?
ఈడబ్ల్యూఎస్లో.
BCA same ఉంటుంది, బీసీడి కూడా సేమే ఉంటుంది.
కాదు, బీసీఏ వాళ్ళకు మొన్న జరిగిన డిఎస్సి కానీ లేకపోతే గ్రూప్ 2 కానీ ఏ ఎగ్జామ్ అయినా కానీ బీసీలకు సంబంధించి ఏనే తీసుకో.
వాళ్ళు ఎత్తుకపో.